ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. పంతొమ్మిదిన ఉద్యోగుల జేఏసీ అత్యవసర భేటీ. ఉద్యోగుల పట్ల ప్రభుత్వ ఉదాసీన వైఖరికి నిరసనగా ఈ నెల పంతొమ్మిదిన అత్యవసర సమావేశానికి ఉద్యోగుల జేఏసీ పిలుపునిచ్చింది. ఉద్యోగుల పెండింగ్ సమస్యలను ఆగస్టు పదిహేనవ తేదీలోగా పరిష్కరించాలని తెలంగాణ ఉద్యోగుల జేఏసీ గడువు విధించినప్పటికీ అరవై మూడు డిమాండ్లలో ఆర్థిక భారం లేని సమస్యలను కూడా ప్రభుత్వం పరిష్కరించలేదని పేర్కొంది. ప్రభుత్వ వైఖరికి నిరసనగా మంగళవారం అత్యవసర సమావేశం ఏర్పాటు చేయనున్నట్లు జేఏసీ చైర్మన్ మారం జగదీశ్వర్, ప్రధాన కార్యదర్శి ఏలూరి శ్రీనివాసరావు చెప్పారు. ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు శ్రీధరబాబు, పొన్నం ప్రభాకర్ నేతృత్వంలో సీఎం రేవంత్ రెడ్డి ఏర్పాటు చేసినటువంటి మంత్రివర్గ ఉపసంఘానికి, ఆ తర్వాత ఐఏఎస్ అధికారులతో ఏర్పాటైన కమిటీలకు ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలనే చిత్తశుద్ధి లోపించిందని దుయ్యబట్టారు. పంతొమ్మిదిన జరిగే సమావేశం అనంతరం తమ భవిష్యత్తు కార్యాచరణను ప్రకటిస్తామని పేర్కొన్నారు.